అమరావతిని ఢిల్లీ మించిన రాజధాని చేస్తానని, ప్రపంచ దేశాల్లో అనేక ప్రధాన రాజధానుల కంటే అద్భుతంగా తీర్చిదిద్దుతానని, సింగపూర్ను మించి అభివృద్ధి చేస్తానని ప్రగల్భాలు పలికిన చంద్రబాబు నాయుడిని ప్రజలు చీకొట్టిన విషయం తెలిసిందే కదా. ఆయన మిత్రులు ఎటువంటి వారో కూడా క్రమక్రమంగా తెలిసి వచ్చింది. ఆయన ఒప్పందాలు చేసుకున్నవారు, ఆయనతో రాజ రాజకీయాలు నడిపినవారు, బేరసారాలు చేసిన వారు ఎటువంటి వారో ప్రజలకు బాగా తెలిసింది. అమరావతి ఊబిలో ఆంధ్రజాతి భవిష్యత్తుని దింపేసిన చంద్రబాబు జాతి ఎప్పుడు క్షమించదనే విషయాన్ని చంద్రబాబు ఆయన పార్టీ వారు గుర్తుంచుకోవాలి. సింగపూర్ దొంగ మంత్రి ఈశ్వరన్తో కలిపి అమరావతిలో అరవై ఆరు వేల కోట్ల దోపిడీకి మన చంద్రబాబు నాయుడు స్కెచ్ వేశాడన్న విషయాలు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. తోడు దొంగలు మన కన్నింగ్ బాబు అరెస్ట్ అయిన సింగపూర్ మంత్రి ఈశ్వరన్ అని అభిజ్ఞ వర్గాలు చెబుతున్నాయి. ప్రపంచంలో అవినీతి రహిత దేశాల్లో సింగపూర్ ఐదో స్థానం. అటువంటి సింగపూర్లో ఫార్ములా వన్ రేసింగ్ కాంట్రాక్టులో ఈశ్వరన్ అక్రమాలకు పాల్పడ్డారని సింగపూర్ అవినీతి నిరోధక విభాగం corrupt practices investigation bureau C P I B నిగ్గు తేల్చింది. ఈ ఈశ్వరన్తో కలిపే అమరావతిలో అరవై ఆరు వేల కోట్ల దోపిడీకి మన చంద్రబాబు నాయుడు గారు స్కెచ్ చేశాడన్న విషయం చాలామంది గుర్తుండే ఉంటుంది. కృష్ణా అనేది నదీ తీరాన స్టార్టప్ కేంద్రం అంటూ అరవై ఆరు వేల కోట్ల పన్నాగాన్ని చంద్రబాబు ఈశ్వరన్ రక్తి కట్టించారు. చాలా కాలం ఆయన తరచుగా ఆంధ్రప్రదేశ్ వచ్చేవారు, అమరావతి వచ్చేవారు, ఇద్దరు కలిసి ప్రకటనలు చేసేవాళ్ళు, నమూనాలు పరిశీలించేవారు. ఒక బృహత్ నాటకాన్ని తెలుగు ప్రజలకు చూపించారు. అమరావతి ప్రాంతాల అతిపెద్ద వాణిజ్య కేంద్రంగా పదహారు వందల తొంభై ఒకటి ఎకరాల్లో స్టార్టప్ ఏరియాను అభివృద్ధి చేయాలని చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయించింది. అక్కడ ప్రభుత్వ ఖర్చుతో మౌలిక సదుపాయాలు కల్పించి వాణిజ్య కేంద్రంగా అభివృద్ధి చేశాక దానిని బినామీల పేరిట హస్తగతం చేసుకోవాలని కుట్ర పన్నినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఇందులో సింగపూర్కు చెందిన అసెండాస్ కంపెనీని తెరపైకి తీసుకువచ్చారు. సింగపూర్ ప్రభుత్వంతో ఒప్పందమని నమ్మించి తనకు సన్నిహితుడైన అప్పుడు సింగపూర్ మంత్రి ఈశ్వరన్ ఓ ప్రైవేటు కంపెనీ అసెండాస్ను తెర మీదకు తెచ్చారు. స్విస్ ఛాలెంజ్ పద్ధతిలో ప్రాజెక్టుల ఖరారును గతంలో సుప్రీంకోర్టు తప్పుపట్టిన స్టార్టప్ ఏరియా ప్రాజెక్టును తన బినామీ కంపెనీకి కట్టబెట్టేందుకు స్విస్ ఛాలెంజ్ విధానాన్ని చంద్రబాబు అనుసరించారు. గ్లోబల్ టెండర్లు లేకుండా ఏకపక్షంగా ప్రాజెక్టును సింగపూర్ కన్సార్షియానికి అప్పగించారు. పదహారు వందల తొంభై ఒకటి ఎకరాల్లో మూడు వందల డెబ్బై ఎకరాలలో మూడు వందల డెబ్బై ఒక ఎకరాల్లో ప్రభుత్వం ఐదు వేల ఐదు వందల కోట్లతో మౌలిక సదుపాయాలు కల్పిస్తుంది. సింగపూర్ కన్సార్షియం అసెండాస్కు ప్రభుత్వం రెండు వందల యాభై ఎకరాలను ఉచితంగా ఇస్తుంది. మిగిలిన పది వందల డెబ్బై ఎకరాలను ప్లాట్లుగా విభజించి వేలం ద్వారా విక్రయిస్తారు. ఎకరా కనీస ధర నాలుగు కోట్లుగా నిర్ణయించారు. పది వందల డెబ్బై ఎకరాల విలువ నాలుగు వేల రెండు వందల ఎనభై కోట్లుగా తేల్చారు. నిధులు సమకూర్చే రాష్ట్ర ప్రభుత్వానికి అందులో నలభై రెండు శాతం వాటా, కేవలం పర్యవేక్షించే సింగపూర్ కంపెనీకి యాభై ఎనిమిది శాతం వాటా దక్కేలా ఒప్పందం కుదుర్చుకున్నారు. అంటే ఇది పాత సమాచారమే కానీ ప్రజలు దృష్టిని మళ్ళీ దీనిపై రీక్యాప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నికల ముందు ఇటువంటి సమాచారం ప్రజలకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మోసపూరిత నాయకులు ఏ విధంగా వాగ్దానాలు చేస్తారు, ప్రజలను ఏ విధంగా మభ్యపెడతారని తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. స్టార్టప్ ఏరియా ఇరవై ఏళ్ల పాటు సింగపూర్ కన్సార్షియం అధీనంలో ఉంటుంది. స్టార్టప్ ఏరియా అభివృద్ధి తరువాత అంతర్జాతీయ సంస్థలకు ఎకరాకు ఇరవై ఐదు కోట్ల చొప్పున విక్రయించవచ్చునని అంచనా వేశారు. ఈ ఇరవై ఏళ్లలో ఎకరా విలువ యాభై కోట్లకు, ఎకరా భూమి విలువ యాభై కోట్లకు చేరుతుందని చంద్రబాబు వ్యాఖ్యానించారు. ఆ ప్రకారం సింగపూర్ కన్సార్షియం గుప్పిట్లో పదమూడు వందల ఇరవై ఎకరాలు, పది వందల డెబ్భై ప్లస్ రెండు వందల యాభై ఎకరాలు ఉంటాయి. ఆ పదమూడు వందల ఇరవై ఎకరాలను విస్తరిస్తే యాభై కోట్ల చొప్పున విక్రయిస్తే అరవై ఆరు వేల కోట్లు ఆర్జించే అవకాశం ఉన్నదని మనల్ని నమ్మమన్నారు. చంద్రబాబు నాయుడు స్కిల్తో కటకటాలకు వెళ్ళాక ఒక పక్కన వెళుతుంటే ఈశ్వరన్ తోడు దొంగ Chandrababu skill scam Rajamahendravaram central జైల్లో యాభై రెండు రోజులు విన్న రిమాండ్ ఖైదీగా ఉన్న విషయం తెలిసిందే. ఆయన ఐదు వేల కోట్ల మేర అసైన్డ్ భూముల కుంభకోణంలో భాగస్వామి, రెండు వేల కోట్ల మేర ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ మార్పు కేసులో భాగస్వామి, పదివేల కోట్ల ఇసుక కుంభకోణం, ఆరు వేల ఐదు వందల కోట్ల మద్యం కుంభకోణం, ఫైబర్ నెట్ కుంభకోణం కేసుల్లో కూడా ప్రధాన నిందితుడిగా చంద్రబాబు ఉన్నారు. ఆయన తోడు దొంగ ఈశ్వరన్ సింగపూర్ జైల్లో ఉంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా కొంతకాలం జైల్లో ఉన్నారు, బెయిల్ మీద ఉన్నారన్న విషయము ప్రజలకు గుర్తుండే ఉంటుంది.